మీ Abhiruchi.
Aratikaya Senagapappu Vadalu. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. అరటికాయ ఒకటి, శనగపప్పు ఒక కప్పు, తరిగిన అల్లం ఒక టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, తరిగిన కరివేపాకు కొద్దిగా, ఉప్పు తగినంత, జీలకర్ర పొడి ఒక టీ స్పూన్, చాట్ మసాలా ఒక టీ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత, శనగపిండి ఒక టేబుల్ స్పూన్.
సో ముందుగా శనగపప్పును ఒక గంట ముందుగా నానబెట్టేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టి పెట్టేసుకోవాలండి.
ఓకే, సో మెత్తగా మనం మిక్సీ పట్టుకోకూడదు ఇక్కడ.
ఓకే, లేదండి. అలాగే అరటికాయ కూడా ఉడికించి తొక్క తీసేసి మెత్తగా ఇలా మెదిపి పెట్టేసుకున్నాం.
ఓకే
ఓకే, ఈ రెండు ముందు చేసి పెట్టేసుకోవాలి. ఓకే అండి, డీప్ ఫ్రై కాబట్టి నూనె వేడి పెట్టేసుకుందాం.
ఓకే,
సో ముందుగా మనం మిక్సీ పట్టుకున్న శనగపప్పు కచ్చాపచ్చాగా పట్టేసుకున్నాం కదా.
శనగపప్పు ముద్ద.
అవునండి, దీంట్లో ఉడికించి మెదిపి పెట్టుకున్న అరటికాయ అండి, సన్నగా తరిగిన అల్లం, అలాగే పచ్చిమిరపకాయలు ఇవి కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాం.
ఓకే,
కరివేపాకు అండి, ఇది కూడా చిన్న చిన్నగా తరిగి పెట్టేసాం.
కరివేపాకు,
రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర పొడి, అవునండి, శనగపిండి కొద్దిగా,
జీలకర్ర పొడి. శనగపిండి దేనికైనా యాడ్ చేస్తున్నారు?
కొంచెం బ్యాండింగ్ అండి.
బైండింగ్ కోసం. ఓకే
ఓకే, ఇవన్నీ బాగా కలిపేసేయాలండి.
ఓకే ఓకే రాజుగారు, సో ఇక మనం వడలు వేసుకోవచ్చు అంటారా?
ఓకే అండి, వేసేసుకుందాం.
ఓకే, చాలా సింపుల్ ప్రాసెస్.
అవునండి
తినేంత వరకు ఎవరికి తెలియదండి ఇందులో అరటికాయ కూడా మిక్స్ అయి ఉంటుందని.
అవునండి, చెప్పేంత వరకు గుర్తుపట్టలేరు వాళ్ళు.
అవును, మామూలుగా వడలకి చట్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా, సో దీనికి కూడా సేమ్ అలాగే చట్నీ ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందంటారా?
పుదీనా చట్నీ అయితే బాగుంటుందండి.
పుదీనా చట్నీ. ఇంకా వడల్లో ఏమేమి వెరైటీస్ చేసుకోవచ్చు అంటారు?
చాలా రకాలుగా చేసుకోవచ్చండి. అంటే ఇక్కడ మనం అభిరుచిలోనే చాలా రకాల వడలు కూడా మనం చూపించాం.
వెరైటీస్ అవును చూపించాం. అంటే ఇప్పుడు మనం కొంచెం డిఫరెంట్గా ఒక వెజిటబుల్ కూడా యాడ్ చేసి చేస్తున్నాం కదా వడలు.
అవునండి. సో కావాల్సిన మనం మిక్స్డ్ వెజిటేబుల్స్తో కూడా చేసుకోవచ్చు. బంగాళదుంప కానీ క్యారెట్, బీన్స్ అవి కూడా యాడ్ చేసి చేసుకోవచ్చు మనం.
ఓకే,
సో ఆకుకూరలతో కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఏ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి?
Light brown colour అండి.
Light brown colour. So evening టైంలో చాలా బాగుంటుంది,
అంటే కొంచెం ఈవినింగ్ కూడా, అంటే కొంచెం లేట్ అవర్స్ కాకుండా అర్లీగా తింటే చాలా బెస్ట్ అండి.
ఫోర్ ఫైవ్ ఆ టైంలో.
ఎస్,
రాజుగారు రెడీ అయిపోయినట్టేనా?
రెడీ అండి.
ఓకే, శనగపిండి యాడ్ చేయడం వల్ల కొంచెం క్రిస్పీగా కూడా ఉంటాయేమో.
ఎస్. అలాగే చివరగా చాట్ మసాలా అండి.
చాట్ మసాలా.
ఎస్, అలా స్ప్రింకిల్ చేసుకుని తింటే అక్కడక్కడ మనకు చట్పటాగా.
ఓకే, సో డైరెక్ట్గా తినేయచ్చు మనం.
ఎస్, ఓకే అండి, Aratikaya Senagapappu Vadalu రెడీ.
ఓకే, చూస్తున్నారు కదండి, మరి వేడివేడిగా అరటికాయ శనగపప్పు వడలు రెడీ అయిపోయాయి.
మీ Abhiruchi.